మీ పిల్లలు క్యారెట్ కూర అనేది ఇష్టంగా తినట్లేదా? క్యారెట్లో బంగాళదుంప వేసి వండండి, చాలా బాగుంటుంది. చికెన్ కన్నా కూడా అద్భుతంగా ఉంటుంది క్యారెట్ బంగాళదుంప కూర అనేది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి పెట్టారంటే పిల్లలు ఇదే కావాలని రోజు అడుగుతారు. ఈ వీడియోలో ఈ కూర ఎలా ఉండాలో మీకు నేను చూపిస్తాను.
ముందుగా క్యారెట్, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు వీటిని సన్నగా కోసుకోవాలి. సన్నగా తరుక్కుంటే తొందరగా కూర అనేది వేగుతుంది. ఇలా కోసుకుని పెట్టుకున్నాం కదా, తాలింపు సిద్ధం చేసుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఒక బాండీలో తిరగమాతకి నూనె పోసుకున్నాను. తర్వాత తిరగమాత గింజలు వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి. ముందుగా ఉల్లిపాయ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయ వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాలి. ఈ కూర కేవలం ఐదు నిమిషాల్లో వేగిపోతుంది. ఇష్టమైన వాళ్ళు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవచ్చు, పొడి మసాలా వేసుకోవచ్చు. ఇప్పుడు క్యారెట్ బంగాళదుంప ముక్కల్ని వేసుకుంటున్నాను. చూడటానికి కూడా కలర్ఫుల్గా ఉంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బాగా వేయించుకోవాలి కూరని. అల్లం చిన్నులపాయ పేస్టు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుని బాగా వేయించుకోవాలి. పొడి మసాలా ఒక్కసారి మీరు పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ కర్రీని. చాలా ఈజీగా కూడా అయిపోతుంది కూర. కూర దాదాపు వేగిపోయింది. కూర ఇప్పుడు బాగా వేగింది. ఇంకా అన్నంలోకి సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది కూర.